హాయ్ ఫ్రెండ్స్, బ్లౌజు స్టిచ్చింగ్ చేస్తుంటే మా అబ్బాయి వచ్చి ఇంకా చాలే అమ్మ క్లోజ్ చెయ్యి, క్లోజ్ చేసేయమ్మా, మబ్బులు బాగా పట్టినాయి కదా, వర్షం వచ్చేలాగా ఉంది, క్లోజ్ చేయి అన్నాడు. ఆగురాని ఒక్క బ్లౌజే కదా అన్నాను. అయినా సరే అవ్వలేదు, టిచ్చింగ్ చేయనీయలేదు మా అబ్బాయి, ఆఫ్ చేసేయమన్నాడు. ఇక ఆఫ్ చేసేసి నేనైతే ఇక కరెంటు వత్తా పోతా వత్తా పోతా బాగా ఇవాళ ఉంది. షాప్ మొత్తం ఇంకా మిషన్ కల్లా ఆయిల్ పెట్టేసేసుకుని నేను ఎప్పుడైనా రోజు ఎప్పుడైనా సరే రోజు షాప్ క్లోజ్ చేసేటప్పుడు మిషన్ కంపల్సరీగా ఆయిల్ పెడతాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం నైట్ పూట ఆయిల్ పెడితేనే పొద్దునకి మిషన్ బాగుంటుంది మనకి. ఇంకా షాప్ రద్దంతా ఎలా ఉందో చూడండి, పొద్దునుంచి కుట్టినవి మొత్తం ఇంకా మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పొద్దు పొద్దు మళ్ళీ పొద్దున్న ఒకవేళ లేట్ అయినా సర్దుకోవడానికి టైం ఉంటుందో ఉండదో అని నైట్ పూటే సర్దేస్తాను షాప్ నేను. ఈరోజైతే బ్లౌజులతో పాటు రిపేర్ బట్టలు కూడా వచ్చినాయి. రిపేర్ బట్టలకి అంతా వగేరా వగేరా అంతా అయిపోయింది. ఒక బ్లౌజ్ కుడతానమ్మా అంటే అసలు వద్దంటే వద్దన్నాడు మా అబ్బాయి. నేను మొహం నీరసంగా వద్దమ్మా ఇంకా ఆఫ్ చేసేయ్ అని అన్నాడు. ఇంక మొత్తం క్లోజ్ చేసేస్తున్నాను. మాకైతే మబ్బులు బాగా మబ్బులు ఉరుములు మబ్బులు పట్టినాయి ఫ్రెండ్స్. మీ సైడు ఎలా ఉందో కామెంట్ చేయండి. గాలి అయితే బాగా వస్తుంది, కాసి కరెంటు పోయేలాగా ఉంది. ఎందుకులే అని ఇంకా క్లోజ్ చేసేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.